IT పరంగా ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ జరగకూడదా? అటు విశాఖ లేదంటే ఆంధ్రప్రదేశ్లో కొన్ని ప్రాంతాలు IT హబ్లుగా మారొద్దా? అంటే సాఫ్ట్వేర్ కంపెనీలు ఇక్కడికి రావాలి అంటే అటు బెంగళూరు నుంచో ఇటు హైదరాబాద్ నుంచో ఆంధ్రప్రదేశ్కి రావాలి అంటే ఖచ్చితంగా సాఫ్ట్వేర్ రంగాన్ని ప్రోత్సహించాలి ప్రభుత్వాలు, వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు సదుపాయాలన్నీ కల్పించాలి. ఇప్పుడు ఆ పని చేస్తుంటే పదే పదే వైసీపీ అడ్డుకునే ప్రయత్నం చేస్తోంది అనేదే ఇప్పుడు ప్రధానంగా కూటమి ప్రభుత్వం రేజ్ చేస్తున్న పాయింట్. IT రంగం ఆంధ్రప్రదేశ్లో పురోగమిస్తుంటే నేతలు అక్కసు వెళ్ళగక్కుతున్నారు అంటూ తెలుగుదేశం పార్టీ నేతలు తీవ్రంగా ఖండిస్తున్నారు. యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించే పరిశ్రమలకు భూములు కేటాయించడంపై అభ్యంతరాలు వ్యక్తం చేయడం విడ్డూరంగా ఉంది అని చెప్తున్నారు. ఇందులో భాగంగానే టీసీఎస్కి మొన్న తొంభై తొమ్మిది పైసలకే ఎకరం భూమి లీజుకి ఇచ్చిన నేపథ్యంలో దాన్ని అభ్యంతరం వ్యక్తం చేయడం, మరికొన్ని IT కంపెనీలకు భూములు ఇవ్వడానికి సిద్ధపడుతుంటే వాటిని కూడా అడ్డుకునే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి అలాగే వైసీపీ చేస్తున్నారు అనేది ఇక్కడ ప్రధానంగా ఆరోపణలు వినిపిస్తాయి. ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డికి ఆంధ్రప్రదేశ్లో లేదంటే విశాఖలో IT రంగం అభివృద్ధి చేయడం ప్రస్తుత ప్రభుత్వం ఇష్టం లేదా, అందుకే అక్కసి వెళ్ళగక్కుతున్నారా చెప్పాలి అనేది. ప్రధానంగా విశాఖను IT హబ్గా అభివృద్ధి చేయడంలో భాగంగా టీ టీసీఎస్ అలాగే గూగుల్ వంటి సంస్థలకు కాపులుప్పాడు డేటా సెంటర్ ఏర్పాటుకు ఎకరానికి యాభై లక్షల చొప్పున యాభై ఆరు పాయింట్ మూడు ఆరు ఎకరాలు మధురవాడలోని హిల్ నెంబర్ త్రీలో IT campus కోసం ఎకరానికి కోటి రూపాయల చొప్పున మూడు పాయింట్ ఐదు ఎకరాలను రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. ఈ ప్రాజెక్టుల పూర్తికి తద్వారా ఉద్యోగాల కల్పనకు రెండేళ్ల గడువు కూడా విధించింది. రాష్ట్ర యువత భవిష్యత్తుకు అత్యంత కీలకమైన ఈ భూ కేటాయింపులపై కూడా వైసీపీ నేతలు అక్కసు వెళ్లగక్కుతున్నారు అనేది, దీని వెనక వారి ఈర్ష అలాగే ద్వేషం తప్ప వేరే కారణం లేదు అని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అసలు పెట్టుబడులు వద్దు, కంపెనీలు వద్దు, ఉద్యోగాలు వద్దు, రాష్ట్రం అసలు బాగుపడద్దు, ఇదేనా వైసీపీ నేతలు కోరుకునేది అనేది టీడీపీ నేతలు రేజ్ చేస్తున్న ప్రశ్న ఇక్కడ. అంటే ఒకటి, జగన్మోహన్ రెడ్డి హయాంలో కంప్లీట్గా ఆయన నవరత్నాలు లేదంటే సంక్షేమం దీని మీదే ఫోకస్ చేశారు. డెవలప్మెంట్కి సంబంధించి IT రంగం ఆయన అప్పుడే అభివృద్ధి చేస్తుంటే ఈ పాటికి రాష్ట్రం అద్భుతంగా ఉండేది అనేది, కానీ ఇప్పుడు చేస్తుంటే అడ్డుపడుతున్నారు ఏ అని ప్రశ్నిస్తున్నారు.